మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనని పరిశీలించిన డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో నల్గొండలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఓటర్ చైతన్యంపై ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనాన్ని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు కళాశాల ప్రిన్సిపల్ ఘన్శ్యామ్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సిబిసి వారు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి దేశంలో జరిగిన ఓటింగ్ ప్రక్రియని ఓటర్లను చైతన్యం చేసేలా ఛాయాచిత్ర ప్రదర్శనని ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ నెల ఇరవై ఏడు వరకు నిర్వహించనున్న ఈ ఫోటో ప్రదర్శనని విద్యార్థులు, యువత తప్పనిసరిగా వీక్షించాలని సూచించారు. ఎన్నికలలో ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పోలింగ్ రోజున సమయాన్ని వృధా చేయకుండా పోలింగ్ కేంద్రానికి వెళ్లి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల vice principal Bhaskar Reddy, librarian Rajaram, S H P S నాయకులు అజ్మత్, రాజేందర్, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.